నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్కు మంజూరైన ఇంజనీరింగ్ కళాశాలలో ఈ విద్యా సంవత్సరం నుండే అడ్మిషన్లు తీసుకోవచ్చని రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మంగళవారం రోజున పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు కాల్చి మిఠాయిలు తినిపించుకుంటూ అంబరాన్నంటే సంబరాలు నిర్వహించారు. ఈ విద్యా సంవత్సరంలోనే హుస్నాబాద్ ఇంజనీరింగ్ కళాశాల విద్యా సంవత్సరం ప్రారంభం కావాలనే పట్టుదలతో మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పించారని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. హుస్నాబాద్ వెనుకబడ్డ ప్రాంతమని, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికే మంత్రి పొన్నం ప్రభాకర్ అహర్నిశలు కృషి చేస్తున్నారని గుర్తు చేశారు. అదేవిధంగా కరీంనగర్కు లా కాలేజీ కూడా మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్కు పార్టీలకు అతీతంగా అందరూ అండగా నిలవాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి నేతగా నీ పేరును విన్నాం, ఉద్యమాల వీరుడని పోరును గన్నాం. అచల్ కత్తిలోంటి లీడరు అని తెలుసుకున్నాం, కరీంనగర్ పులిబిడ్డని పిలుసుకున్నాం. కాంగ్రెస్ జెండెత్తి నీతో కదిలొస్తున్నాం. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మట్టిని ముద్దాడిన రైతన్న ఇంట పుట్టినవు, మధ్య తరగతి బతుకుల బాధలు పసిగట్టినవు. చిన్ననాడే ఎన్నో పోరాటాలను చేసినవు, ఎన్ఎస్యుఐ దళపతిగా కొత్త చరిత్ర రాసినవు. నమ్మిన సిద్ధాంతం ఏనాడు విడువలే, ప్రత్యర్థులకు.
కుట్రలకి సుమంత చడువలే, నీ మాటల తూటై పేలిన వేట కొడువలే. తెలంగాణ, తెలంగాణ పోరు బిడ్డ నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం, గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడర్వే ప్రభాకరన్నా. మూడు రంగుల జెండతో ముడిపడిన జీవితం, ప్రభాకరన్ అంటేనే ప్రజాసేవకంకితం. ఎత్తుకున్న జెండాను ఏనాడు దించలే, కుట్రలెన్ని చేసిన గని ఎవడికి తల వంచలే. గుండె ధైర్యమేలే నీకున్న ఆస్తి, అవినీతి అక్రమాలతో నీ కుస్తీ. అరే ఊరు వాడ కట్టుకుంది నీతో దోస్తి. తెలంగాణ, తెలంగాణ పోరు బిడ్డ నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం, గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడర్వే ప్రభాకరన్నా. అమరుల సాక్షిగా వచ్చిన తెలంగాణ రాష్ట్రము, ఆనందంగుండడమే అన్నా నీ లక్ష్యము. రాష్ట్రమిచ్చినట్టి సోనియమ్మ రుణం తీర్చగా, రాహుల్ గాంధీ కన్నా కలలే నెరవేర్చగా, ఆటుపోటులు ఎదుర్కొని చేస్తివి యుద్ధం, ఆత్మగౌరవానికి నీవే నిలువద్దం. రామ.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మన నియోజకవర్గ శాసనసభ్యులు, మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు హుస్నాబాద్లో ఈ సంవత్సరమే మరి విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభం కావాలనే పట్టుదలతోటి మరి నిన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారితో ఒప్పించి మరి మనం హుస్నాబాదు ఎటు చూసినా ఒక 40 కిలోమీటర్ల దూరం పేద విద్యార్థుల కోసానికి, పేద కుటుంబాల కోసానికి ఒక విద్యావంతుడు మంత్రివర్యులు మరి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్ అవసరం అనే దానికి, మరి కరీంనగర్ జిల్లాలో కూడా లా కాలేజీ కూడా అవసరమని, తర్వాత కరీంనగర్లో ప్రైవేట్ కళాశాలలు కూడా ఇంజనీరింగ్ కళాశాలలు ఎన్నో ఉన్నాయి. మరి వెనుకబడ్డ ప్రాంతం, మరి దీనికి ఇక్కడ వారు మంత్రి గారు ప్రాతినిధ్యం వహించడం, ఈ ప్రాంతంలో పేదవాళ్లకు ఏమేమి అవసరం అనే దానికి మా ఈ సంవత్సరం విద్యా తరగతులు ప్రారంభించడానికి చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమంలో మరి మహిళా సోదరిమణులు అని చెప్పి తెలియజేస్తూ మరి ప్రభాకర్ అన్న గెలిచిన నాటి నుంచి ఈ ప్రాంతం ఏ పద్ధతిలో అన్ని రంగాలలో అభివృద్ధి కావాలనే ఆలోచనతోటి మరి విద్యాపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మరి ఎప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గానికి ప్రభుత్వం ద్వారా ఏం తీసుకురావాలి, ఏం అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతం నుంచి మరి విద్యావంతులు కూడా బాగా వెనుకబడి ఉన్నారు, మరి దీన్ని బాగా డెవలప్ చేయాలనే పట్టుదలతోటి మరి చాలా మరి ఇక్కడ అభివృద్ధి చేస్తాడు. ఇంకా కూడా హుస్నాబాద్లో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేస్తాడనే నమ్మకం మాకున్నది. మేము మంత్రి గారు వెన్నంటి ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కోసానికి వారికి సహాయ సహకారాలు కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి మంత్రి గారికి మేము సహకారాలు మరి మేము అందిస్తూ మాకు కూడా ఈ ప్రాంత ప్రజలకు హుస్నాబాద్ నాది, హుస్నాబాద్ ప్రజల గౌరవాన్ని తలదించకుండా నేను రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అని కంకణబద్దులై ఎంతైతే పట్టుదలతో ఉన్నాడో మరి మేము కూడా మరి వారికి ఎప్పుడు అందుబాటులో ఉండి వారి సహకారాలు కూడా తీసుకుంటామని, సహకారాన్ని కూడా అందిస్తామని మరి వారికి ప్రత్యేకంగా మరి ముఖ్యమంత్రి గారికి, మన ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నియోజకవర్గానికి విద్యను ఏ విధంగా అందించాలో, ఒకప్పుడు మామూలు జూనియర్ కళాశాలకే ఇక్కడ పరిమితమైన ఈ ప్రాంతాన్ని 70 సంవత్సరాల నుండి అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నాం. 18 నెలల్లోనే మన మంత్రివర్యులు, ఈ ప్రాంత శాసనసభ్యులు కంకణబద్దులై రైతుల కళ్ళ నీళ్లు తుడవడానికి, గంగమ్మను రైతుల పొలాలకు తీసుకురావడానికి ఆ రోజు జీవో తీసుకురావడం జరిగింది, గౌరవల్లి ప్రాజెక్ట్. ఆ తర్వాత ఉద్యోగస్తులకు, విద్యార్థులు ఎవరైతే చదువుకొని ఉన్నారో వారందరికీ ఉద్యోగ కల్పనే ధ్యేయంగా వారందరికీ ఇక్కడ ఉద్యోగ మేళాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరో రకంగా ఈ ప్రాంత వాసులు ఎక్కడికో పోయి హైదరాబాదు లేకపోతే సుదూర ప్రాంతాలకు పోయి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి ఇంజనీరింగ్ కళాశాల ఇక్కడ అవసరమని విద్య సరస్వతం అనే హుస్నాబాద్ నడిబొడ్డుకు తీసుకొచ్చిన మహనీయుడు మా పొన్నం ప్రభాకర్ అన్న. దానిలో లా కాలేజ్ అయితేనేమి ఇక్కడ ఈ కరీంనగర్ జిల్లా, ఈ మన పాత కరీంనగర్ జిల్లాలో లా కాలేజీని తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ శాతవాహన యూనివర్సిటీ నుండి 4 బ్రాంచులతో కూడిన విద్యా సంస్థలను తీసుకొచ్చిన మహనీయుడు. అలాగే ఇక్కడున్న ఈ కూడల్ని కూడా హుస్నాబాద్ను మరో రకంగా ఇక్కడ చాలా వ్యాపారంగా కూడా మార్చడం కోసం 4 రోడ్ల విస్తరణ రోడ్లను కూడా ఏర్పాటు చేసి, హుస్నాబాద్ అంటే ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు, హుస్నాబాద్ అంటే తెలంగాణకు ముఖ్య కూడలి. తెలంగాణ ప్రాంతంలో హుస్నాబాద్ అంటే తెలవని వాళ్ళు లేకుండా ఇక్కడ అన్ని రంగాలు ఒకేసారి ఈ పక్కన చూసుకుంటే ఎల్లమ్మ తల్లి కొలువై ఉన్నట్టుగానే అక్కడ సరస్వతి తల్లిని, ఇక్కడ ఎల్లమ్మ తల్లిని, అక్కడ గంగమ్మ తల్లిని, ఒక రకంగా రైతులకు, ఓ రకంగా వ్యాపారులకు, ఓ రకంగా విద్యార్థులకు, ఇంకో రకంగా చూసుకుంటే వ్యాపారస్తులకు అన్ని రంగాలను ఒక్కటేసారి ఇదే అన్ని విన్యాసాలు ఒకటేసారి చేసే ఎవరైతే నైపుణ్యం కలిగి ఉంటుందో, అలాగే 18 నెలల్లోనే మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అన్ని రంగాలను మళ్ళా బీసీల మనమెంతనో వారికి అంతా అనే నినాదం కొద్దీ ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏ పాదయాత్ర అయితే చేసిరో దాన్ని అందిపుచ్చుకొని నా ప్రాంతమే కాకుండా తెలంగాణ అందరికీ బీసీ బలహీన వర్గాలందరూ కూడా వారికి సమానత్వం ఉండాలి, సమాన న్యాయం జరగాలని వారి కొట్లాడి ఇక్కడ కూడా బీసీ రిజర్వేషన్ కూడా తీసుకురావడం జరిగింది. అలాంటి మహనీయుని నాయకత్వంలో మనం అందరం ఉన్నామంటే ఈ ప్రాంత వాసులుగా ఈ ప్రాంతంలో ఆయన అడుగుజాడలో నడుస్తున్న మనమందరం పునీతులమైనం, పుణ్యాత్ములమైనం. దానికి మనం సంఘీభావంగా పొన్నం ప్రభాకర్ అన్నకు మనం ధన్యవాదాలు చెప్పాలి. ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి, ఇప్పుడు మా రవణ గారు చెప్పారు, ఇంకా మన ప్రాంతానికి ఈ హుస్నాబాద్కు ఇంకా ఎన్నో ఏటీసీ కానీ, ఏటీసీ అంటే ఒక ఐటీఐ యూనివర్సిటీ లాంటిది అడ్వాన్స్ గా టెక్నాలజీ యొక్క ఆ కాలేజీని కూడా తీసుకొని వస్తున్నారని చెప్పారు. అలాగే ఇక్కడ బస్ డిపో కానీ, సుందరీకరణలో బస్ స్టాండ్ కానీ, ఈ కూడల్లో ఒక ఇద్దరు పోతుంటే ఇంకో నలుగురు నడిచే పరిస్థితి లేకుండే ఇప్పుడు మనం 1000 మంది ఒక కాడ జమ అయినా కూడా ఇక్కడ వెసులుబాటు ఉండే విధంగా సుందరీకరణలో ఆయన పాత్ర ఉన్నది. కాబట్టి అలాంటి మహనీయుడు మన కోసమే కొట్లాడుతున్నాడు, మన కోసమే అందరిని ఒప్పించి మెప్పించి ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా లక్ష్యంగా పనిచేస్తున్నాడు. కాబట్టి మనం పొన్నం ప్రభాకర్ అన్న గారి అడుగుజాడల్లో నడుస్తున్నందుకు మనకు కూడా చాలా ఆనందంగా ఉన్నది. కాబట్టి పొన్నం ప్రభాకర్ అన్న గారి.
హుస్నాబాద్ ప్రాంతానికి ఇంజనీరింగ్ కాలేజు అనౌన్స్ అయి నిన్న క్యాబినెట్లో 4 కోర్సు 4 బ్రాంచ్లతోని అడ్మిషన్లు తీసుకోవాలని చెప్పి కేబినెట్ నిన్న తీర్మానం ప్రకారం దానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువజన పార్టీ కాంగ్రెస్ నాయకులు, అన్ని సంబంధించిన అన్ని కార్మిక సంఘాలు కానీ ఇతర అన్నిందరు నాయకులు ఈరోజు ఇక్కడ హాజరై ఈ వేడుకలు జరుపుకోవడానికి అందరు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో ఏదైతే ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే దానికి సంబంధించిన కానీ విద్య కానీ వైద్యం కానీ వ్యవసాయ రంగాలు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతాయో అప్పుడే ఆ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ సిద్దిపేట మన మెదక్ జిల్లాలో కానీ ఇంజనీరింగ్ ప్రభుత్వానికి సంబంధించిన ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడ లేదు. మనం ఇన్ని రోజులు కాకతీయ యూనివర్సిటీ కింద కరీంనగర్ కాలేజ్ ఉండే, తర్వాత కరీంనగర్కు శాతవాహన కాలేజ్ వచ్చింది, యూనివర్సిటీ వచ్చింది. శాతవాహన యూనివర్సిటీ వచ్చిన తర్వాత శాతవాహన యూనివర్సిటీ క్యాంపస్ లోపల ఇంజనీరింగ్ కాలేజీ లేదు. ఏదైనా ఇది జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి కాలేజీ అయినా కూడా ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, ఈ ప్రాంతంలో విద్య అభివృద్ధి చెందాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఈ ప్రాంతానికి మొదటిసారిగా మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఈ ఎట్టి పరిస్థితుల్లో ఇంజనీరింగ్ కాలేజ్ రావాలని చెప్పి సీఎం గారితో అతన్ని ఒప్పించి ఇక్కడ హుస్నాబాద్ శాతవాహన కాలేజ్ యూనివర్సిటీ కాలేజీకి సంబంధించినటువంటి గవర్నమెంట్ కాలేజ్ హుస్నాబాద్లో తీసుకురావడం జరిగింది.
దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్లు సిఎస్సి, ఈసీ, IT, ఇంకా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటిది కూడా 60-60 సీట్లతోని 240 సీట్లు అడ్మిషన్లు ఈసారి ఇక్కడ జరుగుతానికి ఇవాళ ప్రిపేర్ అయి ఉన్నారు. ఈ కాలేజ్ కూడా మన పాలిటెక్నిక్ కాలేజ్ ఏదైతే ఉన్నదో పాలిటెక్నిక్ కాలేజ్ లోపల దీనికి సంబంధించిన టెంపరీగా ఈ కాలేజ్ పర్మనెంట్ బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మన పాలిటెక్నిక్ కాలేజీలో దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్ తీసుకుంటా ఉన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి ఇంకొక శుభవార్త ఏంటిదంటే మొన్ననే ఏటీసీ సెంటర్ కూడా వచ్చింది, అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్. ఇది 100 ఐటీఐలు అయితే ఒక ఏటీసీ సెంటర్, అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ సంబంధించిన ట్రైనింగ్ కాలేజ్ అంటే ఒక హుస్నాబాద్ రావడం జరిగింది. దాన్ని కూడా పాలిటెక్నిక్ కాలేజ్ లోపలనే దాన్ని కూడా అక్కడనే కేటాయించడం జరుగుతూ ఉన్నది. హుస్నాబాద్కు అతి త్వరలోనే ఒక శుభవార్త మన మంత్రి గారు చెప్పేటువంటి అవకాశం కూడా ఉన్నది. అది కూడా హుస్నాబాద్ సైనిక్ స్కూల్ కూడా సెంట్రల్ సిలబస్ తో కూడా అది కూడా హుస్నాబాద్ సైనిక్ స్కూల్ కూడా రావడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గానికి ఒక యంగ్ ఇండియా కార్యక్రమం కింద కేజీ టు పీజీ వరకు ఒక ఇండియా కాన్స్టెంట్ లెవెల్లో 32 కాలేజీలు మంజూరైనాయి. అది మన దగ్గర మన హుస్నాబాద్ నియోజకవర్గంలోని మన కోహెడ మండలం తంగడపల్లిలో అది కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ప్రతి ఏ విధంగా చూసినా కూడా రేపు 27 నాడు జరిగేటువంటి హుస్నాబాద్లో ఉన్నటువంటి మాతా శిశు హాస్పిటల్, 4 రోడ్లకు సంబంధించినటువంటి ఈ రోడ్డు వివరాలు, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులకు 27 తారీఖు నాడు ముగ్గురు మంత్రులతోని హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి అభివృద్ధి కన్స్ట్రక్షన్ అనేటువంటి ఓపెనింగ్లు ఉన్నాయి, ఫౌండేషన్లు ఉన్నాయి. అంటే మనం పూర్తి ఈ ప్రాంతాన్ని ఏ దిశలో తీసుకుపోతున్నా అనేటువంటిది జరిగిన 18 నెలల కాలంలోనే ఇంత అభివృద్ధి దిశలో తీసుకుపోతున్నట్టే నిజంగా మనం మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మనం ఈ ప్రాంతం అందరికీ రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా మనకు ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి ఆయన ఇంకా మెడికల్ కాలేజ్ అయితే బాబు ఆయన అనౌన్స్ చేసింది కాదు. ఎలక్షన్లప్పుడు మన ప్రియాంక గాంధీ గారు వచ్చి ఈ ప్రాంతానికి నేను ఒక మెడికల్ కాలేజీ వచ్చేటట్టు ఏర్పాటు చేస్తా అని చెప్పి అన్నారు. దానికి మెడికల్ కాలేజ్ ఏది, మెడికల్ కాలేజ్ ఎక్కడ అని చెప్పి కొంతమంది పేపర్లు ఎక్కుతా ఉన్నారు. ప్రభాకర్ గారు మంత్రి గారి నోటి వెంబడి ఎప్పుడు మెడికల్ కాలేజ్ నేను తీసుకొస్తాను, ఎక్కడ ఏ ఎలక్షన్ల వాగ్దానం చేయలేదు. ప్రియాంక గాంధీ గారు చెప్పినటువంటి దాని కొరకు ఎంతో కృషి చేస్తా ఉన్నాడు. ఇవాళ దానికి సంబంధించినటువంటి ల్యాండ్ విషయంలో కానీ జిల్లాగడ ఇతర ప్రాంతాల్లో కూడా ల్యాండ్ చూసి ఎక్కడైతే కన్వీనియంట్ ఉంటుందో అనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాడు. అది కూడా మనకు ఈ 5 సంవత్సరాల పీరియడ్ కూడా మనం మెడికల్ కాలేజ్ కూడా చూడబోతున్నాం. ఇదందరూ మనం ఏంటంటే మూకములు ఉండాలి, ప్రభాకర్ అన్నకు మద్దతు ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఉండాలి. కాంగ్రెస్ పార్టీ చేసే కార్యక్రమాలను మనం ఎప్పుడో అప్పుడు ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది, బాధ్యత ఉన్నది. నిన్నటి వరకు 15 ఎకరాలకు కూడా మనం అందరూ రైతు బంధు దీనికి పడ్డది. దీనికి సంబంధించిన కూడా ప్రతి ఎవరైనా పడని వాళ్ళకు కాస్తు లేనటువంటి భూమి, మరి అది చెరువుల భూమి, శిఖము, దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరైనా రాని వాళ్ళు కూడా అగ్రికల్చర్ సంబంధించినటువంటి వాళ్ళు కన్సల్ట్ చేస్తే అది కూడా తెలుస్తుంది. ఇవాళ సాయంత్రం 4 గంటలకు మనకు రైతు వేదికలో ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. రైతు వేడుకలు కూడా ఉన్నది. 15 ఎకరాల వరకు రైతు బంధు కాబట్టి రైతులందరూ తప్పనిసరిగా విధిగా తప్పకుండా రావాల్సినటువంటి అక్కడ మనం వేడుకలు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.